నమస్కారం అండి.
నిజంగా దారుణం.
మీరందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేశారు. మీ ప్రయత్నం లోపం లేదు, నా ప్రయత్నం లోపం లేదు, నా వంతు ఏ రకంగా చేయాలి ఆ రకంగా చేశారు.
మీరేం తప్పు చేయలేదండి అయ్యా.
ఏమండి
ఉన్నారు ఒకసారి.
మీరందరూ కూడా సొంత ఎలక్షన్ మీరందరూ కూడా కష్టపడి పనిచేశారు. అయినా దురదృష్టం కొద్దీ మనం వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించి కానీ లేదా బీజేపీ కానీ వాళ్ళ తప్పుడు ఆరోపణలు, తప్పుడు ఇది చేయడంతో జనాల్ని నమ్మించగలిగారు, మనం నమ్మించలేకపోయాం. మొట్టమొదటి మన పొరపాటు అక్కడ అయ్యింది. ఎందుకంటే వాళ్ళ సపోజ్ ల్యాండ్ టైటిలింగ్ ఇదే ఉంది, అది చెడ్డది కాదు, చట్టం చాలా మంచిది. అది ప్రవేశపెట్టింది ఎవరు? బీజేపీ వాళ్ళు సెంట్రల్ పెట్టింది. అది మనం కూడా అమలు చేస్తాం, అది రైతులకు కూడా చాలా మంచిది. కానీ వాళ్ళు దాన్ని ఏ రకంగా సృష్టించారు? పెట్టిందేమో మోదీ ప్రభుత్వం, అది జగన్ పెట్టాడు మీ భూములు తీసేసుకుంటాడని ఇళ్ళ దగ్గర వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి చేశారు. దాన్ని సమర్థవంతంగా మనం ఎదుర్కోలేకపోయాం. రెండు, వాళ్ళు చాలా వాగ్దానాలు జగన్ గారు ఏమైతే అమలు పరచగలమో ఆ వాగ్దానాలు చేశారు కానీ లేనిపోయి ఏం చేయలేదు. వాళ్ళ పెన్షన్లు 4,000, తర్వాత 1000 రూపాయలు పెండింగ్, ఈ మూడు కలిపి 7,000 ఈ నెలలోనే ఇచ్చేస్తామని, అదేవిధంగా ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చేస్తామని, పెన్షన్ కూడా బీసీ ఎస్సీలకి 50,000 రాబోతులకి ఇచ్చేస్తామని, ఇలా రకరకాల వాళ్ళు వాగ్దానాలు చేశారు. ప్రజలు కూడా సహజంగా వీళ్ళు వస్తే ఏదో చేస్తారేమో, గతంలో చంద్రబాబు నాయుడు చెప్పింది చేయలేదన్న సంగతి తెలుసు. కానీ మానవుడికి మరుపు అన్నది ఒక లక్షణం అందరికీ తెలుసు. మరుపు మర్చిపోతారు జనాల, మరుపు. చంద్రబాబు నాయుడు గతంలో చేసిన వాగ్దానం అమలు పరచలేదన్న సంగతి కూడా తెలుసున్నా కూడా చాలా మంది మర్చిపోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే ఇవన్నీ చేసేస్తాడు కదా అని నమ్మారు. సరే నమ్మారు, వాళ్ళు నిజంగా పేద ప్రజల్ని చేస్తే మంచిదే, చేయనివ్వండి. మనం ఏమీ చేయక్కర్లేదు. మనం చేయవలసిందల్లా రెండేనమ్మా. ఎవరైతే లోకుగా ఉన్నారో, ఎవరైతే యాక్టివ్గా పనిచేశారో వాళ్ళ మీద దాడులు వస్తున్నారు, వాళ్ళ ఇళ్ల మీదకి ఇంట్లో ఉన్న వాళ్ళు రమ్మని చేయమని. దయచేసి మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మన పక్కింటి వాళ్ళ మీదకి వచ్చారు కదా, మన మీద కాదు కదా అని మీరు ఊరుకుంటే రేపొద్దున మీ ఇంటికి వస్తారు, రేపొద్దున ఇంకొకళ్ళ ఇంటికి వెళ్తారు, రేపొద్దున ఇంకొకళ్ళ ఇంటికి వెళ్తారు. ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళండి. ఎవరి మీద దాడి చేసినా సపోర్ట్గా ముందు వెళ్ళాలి మనం. ఎందుకంటే మనం అందరూ ఒక పార్టీ వాళ్ళు. అన్యాయంగా ఒకరి మీదకి దాడికి వస్తే మనం అడ్డుకోవాలి. నిజంగా మన వాళ్ళు తప్పు అనుకోండి, అరే బాబు నువ్వు చేసిన తప్పు, మా ఊడి ఏం తప్పు అని చెప్పండి. నిజంగా ఏమన్నా తప్పు ఉంటే అదేమో, కానీ అన్యాయంగా వాళ్ళు వచ్చారు, మీరు ఎందుకు అన్యాయంగా వీళ్ళ మీద దాడికి వస్తున్నారు? రాజకీయాలంగా రకరకాల విమర్శలు ఉంటే మన వాళ్ళు విమర్శిస్తారు, వాళ్ళు మనం విమర్శిస్తాం. నువ్వు ఏదో అన్నావని, లేదంటే నువ్వు పోలింగ్ బూత్ దగ్గర ఆ రోజు నువ్వు అడ్డుకున్నావు, దొంగ అయిపోతుంది నువ్వు అడ్డుకున్నావని, ఇలాంటి కారణాలు చూపించి దెబ్బలాటకు రావడం అనేది సబబు కాదని చెప్పండి ఎవరన్నా సరే. కాదు కూడదని అప్పటికి వాళ్ళు మన మీద దాడికి వస్తే వెంటనే పక్కన వాళ్ళు చేయండి. దానికంటే కూడా ముందు మీరు చేయవలసింది ఏంటంటే 100 100 నెంబర్కి ఫోన్ చేయండి. ఫస్ట్ 100కి ఫోన్ చేసి ఇలాగ ఇక్కడ దెబ్బలాట కొట్టడానికి పలానా వాళ్ళు వచ్చారని మాత్రం ఇమ్మీడియట్గా చెప్పండి. చెప్పేసి మీరు అంటే ఏంటి అలా చెప్తే ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ అవుతుంది. ముందు అంటే కేసు రిజిస్టర్ అయినంతటో పోలీసులు ఏదో చేస్తారని కాదు. ఎందుకంటే తెలుగుదేశం టైంలో ఎప్పుడూ కూడా పోలీసులకి పవర్ ఉండదు, కార్యకర్తలకే పవర్ ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారు. అయినా కూడా కేసు అంటూ రిజిస్టర్ అవుతే రేపు పొద్దున కోర్టు కన్నా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు కట్టలేదు, మరి 100కి నేను చేశాను, అక్కడ రిజిస్టర్ అయింది, అయినా కూడా పోలీసు యాక్షన్ మనం కోర్టులో అన్నా కానీ ఇవ్వచ్చు. అంతేకాకుండా మీది అనపర్తే కదండి, ఇది కోర్టు
కాదు, పెద్దాపురం అండి.
మీది మీ మండలం పెద్దాపురం,
మా పెద్దాపురం.
పెద్దాపురం. ఏదైనా కలిసికట్టుగా ఉండాలి. అన్యాయం ఇప్పుడు వాళ్ళు రెచ్చగొట్టిన వాళ్ళు మీరు ఉద్రేక లోన్ కావద్దు. అయినా మీదకి వచ్చేసరికి మనం నలుగురు కలవాలి. కలిసి మీరు అందరూ నలుగురు చేస్తున్నప్పుడు అప్పుడు ఊళ్ళో ఉన్న పెద్దలకి అప్పుడు చెప్పండి. అంతేగాని వాళ్ళ పెద్దలు వచ్చే వరకు ఆగుదామంటే ఈ లోపల పుణ్యకాలం అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ గొడవ జరుగుతుంటది. ఎక్కడి నుంచో దూరం నుంచి ఆ ఊరికి ఆ ఉన్న వాళ్ళు రావాలంటే ఈ లోపల అంతా 5 నిమిషాలు 10 నిమిషాలు పడితే ఈ లోపల అయిపోతుంది. కాబట్టి ముందు మీరు ఇచ్చేస్తూ 100 ఫోన్ చేసి అప్పుడు మిగతా పెద్దలు చెప్పండి. అంతేగాని పెద్దలు వచ్చే వరకు ఆగుదామంటే వాళ్ళ ఇళ్ళ మీదకి వస్తారు. అంత దౌర్జన్యం ఎప్పుడూ కూడా ఎన్నో ఎలక్షన్లు చూసాం. మీరు కూడా చాలా మంది పెద్దలు ఉన్నారు, ఎంతో మందిని చూస్తుంటారు, ఎన్నో పార్టీలు వచ్చి గెలుస్తుంటారు, ఇది అవుతుంటారు, గెలిచిన వాళ్ళు ర్యాలీ పెట్టుకుంటారు, మందు కాల్చుకుంటారు, సహజం ఆ ఒక్క రోజుతోటే.